అటు అధ్యక్ష, సెక్రటరీ సాబ్, తమ్ముడు
మన కులపోళ్ళందరికీ మందుల
ఆర్య కులస్తులము గోదావరిఖని రామగుండం కార్పొరేషన్ కార్పొరేషన్ పార్లమెంటు పరిధిలో జిల్లా అధ్యక్షుడు నేను.
పార్లమెంటు పరిధిలో చెప్పు.
పార్లమెంటు పరిధిలో మా ఆర్య కులస్తులం అందరము మేము పా పార్లమెంటు మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి కొప్పుల ఈశ్వర్ గారికి ఏకగ్రీవంగా సపోర్ట్ చేయడానికి మేము పూర్తిగా ఏకగ్రీవంగా అందరం మీటింగ్ సమావేశం పెట్టుకొని ఏకగ్రీవంగా తీర్మానం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే కేసీఆర్ గారు మాకు అక్కడ హైదరాబాదులో మా కుల కులపరంగా బిల్డింగ్కు కోటి రూపాయలు అక్కడ ల్యాండ్ మాకు కేటాయించిండు కాబట్టి మరి దాంతో పాటు అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ యొక్క సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మాకు నచ్చినాయి కాబట్టి అవి కొనసాగాలి. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి కొప్పుల ఈశ్వర్ గారు మరి ఘన విజయంగా మరి విజయం సాధించాలని చెప్పి ఆ కొప్పుల ఈశ్వర్ గారికి మేము సంపూర్ణ మద్దతు జిల్లా పరంగా జిల్లా వ్యాప్తంగా మేము సపోర్ట్ చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
చాలా సంతోషం. పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఆరే కుల బాంధవులందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసి కొప్పుల ఈశ్వరన్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఈశ్వరన్న గెలుపు కోసము నిర్ణయం తీసుకోవడం అనేది చాలా సంతోషకరం. వారికి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నారు. ఈరోజు కృతజ్ఞత భావంతో ఉండడం అనేది చాలా అరుదుగా కనిపిస్తున్నటువంటి యొక్క సందర్భం. గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కోటి రూపాయల యొక్క ఆరే కులానికి సంబంధించినటువంటి బిల్డింగ్ నిర్మాణం కోసం కానీ స్థలాన్ని కూడా కేటాయించి వీరికి అందరికీ కూడా హక్కున చేర్చుకున్నటువంటి కేసీఆర్ గారికి మేము మద్దతుగా నిలుస్తామని చెప్పేసి వీళ్ళందరూ కూడా తెలవడం, శివాజీ వారసులైనటువంటి ఛత్రపతి శివాజీ వారసులైనటువంటి ఆరే కులానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా తెలపడం అనేది అందరూ కూడా చాలా సంతోషంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి కృతజ్ఞతలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను.
ఆరే కట్క కూడా అన్నాను, ఆరే కట్క. ఎంపీ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో మా ఆరెకుల సోదరులు ఈ పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి పెద్దపల్లి జిల్లాకు సంబంధించినటువంటి అధ్యక్షులు, వారి యొక్క కార్యవర్గం అందరం కూడా బీఆర్ఎస్ పార్టీకి, తర్వాత ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నటువంటి నాకు సంపూర్ణమైన మద్దతు తెలిపినటువంటి మా ఆర్య కులస్తులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత అన్ని వర్గాలను ఆదుకోవాలనే ఉద్దేశంతో హైదరాబాద్ నగరంలో ప్రతి కులస్తులకు కూడా ఆత్మ గౌరవ భవనాలను నిర్మాణం చేసుకొని వారు హైదరాబాద్లో కూడా వారికి ఒక ఆఫీస్ అంటూ ఉండాలనే ఉద్దేశంతో అందరికీ కూడా స్థలాలను కేటాయించడంతో పాటు వారి నిర్మాణం కోసం నిధులు కూడా కేటాయించడం జరిగింది. దాన్ని గుర్తించి ఈరోజు పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఆరే కులస్తులందరూ కూడా మద్దతు ప్రకటించడం చాలా సంతోషం. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తప్పకుండా మళ్ళీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత వారికి ఏ రకమైనటువంటి ఇబ్బందులున్నా మేము వారికి సహకారం అందిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై భవానీ, జై భవానీ, జై భవానీ.